కర్నూలు జిల్లాలో నెల రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పత్తి, మిరప రైతులు కుదేలయ్యారు. వర్షాలకు పంటలు తడిసి దెబ్బతిన్నాయని, పెట్టుబడి కూడా తిరిగిరాని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. కౌతాళం మండలంలో పదహారు వందల యాభై హెక్టార్లలో, మంత్రాలయం నియోజకవర్గంలో నాలుగు వేల హెక్టార్లలో మిరప పంటను సాగు చేయగా వర్షాలకు దెబ్బతిన్నాయి. ప్రభుత్వమే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆలివి గ్రామంలో మూడు ఎకరాల పైన మిరప పెట్టినాను. ఫస్ట్ సరి వాన వచ్చి మళ్ళీ కొట్టుకుపోయింది. మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాను. ఇది లాస్ట్ రూపాయి వరకు పెట్టుబడి వస్తుందో లేదో ఆ పరిస్థితి వచ్చింది మాది ఇప్పుడు.
మేము ఆరు ఎకరాలు పంట సాగు చేసినాం వేరే వాళ్ళది. మూడు ఎకరాలు పత్తి, మూడు ఎకరాలు మిరప పెట్టడం. గత నెల రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల పంటలు అన్నీ ఎండిపోవడం జరిగింది. పత్తి కాయలన్నీ నల్లగవుతున్న నల్లగవుతున్నాయి. మిరప మొత్తం చెట్లు చెట్టుతో సహా చనిపోతుంది ఎక్కడిదక్కడ. మేము మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టుకున్నాం. మనకు ప్రభుత్వం ఏమైనా కొద్దిగా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.